మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా, ఎంత దుష్ప్రచారం చేసినా జనాలు ఏమి ఆల్రెడీ ఫిక్స్ అయినట్టున్నారు. జనాలు అయితే ఎవరికి ఓటు వేయాలి అని. బట్ వాళ్ళ మైండ్ను మార్చి వాళ్ళలో భయాందోళనలు కలిగించడం కోసం టీడీపీ వాళ్ళ మీడియా, సోషల్ మీడియా రకరకాలుగా ప్రయత్నాలు చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. అండ్ ఇంతకుముందు ప్రతి సర్వే కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోనే వరుసపెట్టి విజయాలు నమో అంటే క్రెడిట్ చేసుకుంటూ వచ్చింది. అన్ని సర్వేలు కూడా జగన్ వైపే నిలిచాయి. క్షేత్రస్థాయి పరిస్థితులను చూసినా కూడా మనకు జగన్మోహన్ రెడ్డి గారి వైపు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆయన పెట్టే సభలు, సమావేశాలకు జనాలు హాజరయ్యే చూసినా, వాళ్ళ కేరింతలు చూసినా, జగన్ గారి పాజిటివ్ ప్రసంగాలు చూసినా, ఏవి చూసినా జగన్ వైపే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అదే కాదు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళ మీడియా ఫ్రస్ట్రేషన్ చూసినా, వాళ్ళు ఎంతకు బరి తెగించారో దాన్ని చూసినా, ఇక మనకు అవకాశాలు లేవురా, ఎంతకు బరి తెగించైనా కూడా జనాలను భయభ్రాంతులకు గురి చేసైనా ఓట్లు పొందాలి అని వాళ్ళ బరి తెగింపు చూసినా మనకు స్పష్టంగానే అర్థమవుతుంది జనాల మూడేంటో. మళ్ళీ తాజాగా నిన్న మొన్నటి వరకు కానీ పరిస్థితులను బేరీజు వేసుకొని ఓ పోల్ స్ట్రాటజీ గ్రూప్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో మరోసారి వాళ్ళు సర్వే ఫలితాలు అయితే ప్రకటించారు. పోల్ స్ట్రాటజీ గ్రూప్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి కేవలం కేవలం నలభై ఐదు స్థానాలకు పరిమితం అయిపోతే జగన్ నేతృత్వంలోని వైసీపీ నూట ముప్పై అసెంబ్లీ స్థానాల్లో జెండా ఎగరేస్తుంది అని చెప్పి వాళ్ళైతే ఫలితాలు ప్రకటించారు. అండ్ ఎంపీ స్థానాల్లో కూడా జగన్ నేతృత్వంలో వైసీపీ ఇరవై ఎంపీ స్థానాలు గెలిస్తే చంద్రబాబు నేతృత్వంలో కూటమి కేవలం ఐదు ఎంపీ స్థానాలకే పరిమితం అవుతారు అని చెప్పి వాళ్ళ సర్వే ఫలితాలు అయితే ప్రకటించారు. వెరసి సర్వే అయినా, క్షేత్రస్థాయిలో విజువల్స్ అయినా, జనాల స్పందన అయినా, క్షేత్రస్థాయి పరిశీలనలో అయినా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి వైపే జనాలు ఉన్నారు అని సర్వేలు చెబుతున్నాయి, సంకేతాలు కనిపిస్తున్నాయి, జనాల ఒపీనియన్ కూడా ఆ విధంగానే కనిపిస్తూ ఉంది. మరో మూడు రోజుల్లో పోలింగ్ జరగబోతున్న వేళ మరో రెండు రోజుల్లో మరి వీళ్ళ బరి తెగింపు ఏ స్థాయికి వెళ్తుంది, మరి అల్టిమేట్గా జనాలు ఎవరి పక్షం నిలబడతారు చూద్దాం.